హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటింట్లో చూపించే రెసిపీ ఏంటంటే కెఫే స్టైల్లో కోల్డ్ కాఫీ చేసి చూపించబోతున్నానండి. మనం కెఫేకి వెళ్ళి ఎక్కువ ఖర్చు పెట్టి ఈ కోల్డ్ కాఫీని తాగాల్సిన అవసరం లేదండి. ఇంట్లోనే ఇంట్లో ఉండే వాటితోనే ఎంతో టేస్టీగా ఈ కోల్డ్ కాఫీని మనం తయారు చేసేసుకోవచ్చండి చాలా సులభంగా. ఈ కోల్డ్ కాఫీ కెఫే స్టైల్లో అదే రుచితో అదే టెక్స్చర్తో ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే కెఫే స్టైల్ కోల్డ్ కాఫీని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి టూ రూపీస్ బ్రూ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, ఆ బ్రూ ప్యాకెట్స్ని మూడు వరకు తీసుకోవాలండి. ఇప్పుడు ఆ కాఫీ పొడి మొత్తం బౌల్లోకి వేసేసుకొని ఒక ఐదు స్పూన్ల వరకు పంచదార వేసుకోవాలండి. ఇలా పంచదార వేసుకున్న తర్వాత ఇక్కడ స్టవ్ మీద మరిగించుకున్న నీళ్ళని, వేడి నీళ్ళని ఒక ఐదు స్పూన్ల వరకు పోసుకోవాలండి.
దీంట్లోకి చల్లగా ఉన్న నీళ్లు అసలు పోయకూడదండి, వేడి నీళ్ళు మాత్రమే పోసుకోవాలండి. అలాగే ఇక్కడ విస్కర్తో ఈ డికాషన్ని కొంచెం క్రీమీ క్రీమీగా వచ్చేంత వరకు గిలకట్టుకుంటూనే ఉండాలండి.
మీ దగ్గర ఇలా విస్కర్ లేకపోతే స్పూన్స్ ఉంటాయి కదండి, స్టీల్ స్పూన్స్, దాంతో అయినా ఈ డికాషన్ని బీట్ చేసుకోవచ్చు. అలాగే హ్యాండ్ మిక్సర్ ఉన్నా కూడా హ్యాండ్ మిక్సర్తో అయితే ఐదు నిమిషాల్లో అయిపోతుందండి. ఇదిగోండి, ఇక్కడ నేను విస్కర్తో బీట్ చేసి నాకు పదిహేను నుంచి ఇరవై నిమిషాలు టైం పట్టిందండి. చూసారా ఫ్రెండ్స్, కాఫీ డికాషన్ అనేది ఇలా క్రీమీ క్రీమీగా వచ్చింది చూసారా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఇంకొక స్టెప్లో చూపిస్తున్నానండి హ్యాండ్ మిక్సర్తో ఈ డోల్గనాని ఎలా తయారు చేయాలో. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి బ్రూ ప్యాకెట్స్ని రెండు ప్యాకెట్ల వరకు తీసేసుకుని ఆ కాఫీ పొడి మొత్తం ఈ బౌల్లోకి వేసేసుకోవాలండి. అలాగే ఒక నాలుగు స్పూన్ల వరకు పంచదార వేసుకోవాలండి. అలాగే మరిగించుకున్న వేడి నీళ్ళని కూడా ఒక నాలుగు స్పూన్ల వరకు అయితే పోసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ డోల్గనా చేయడానికి నేను హ్యాండ్ మిక్సర్ తీసుకున్నాను. ఈ హ్యాండ్ మిక్సర్కి రెండు బ్లేడ్లు ఉంటాయండి. నేనైతే ఒక బ్లేడ్ పెట్టేసుకొని లో స్పీడ్లో పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల పాటు బీట్ చేసేసుకోవాలి. ఇది కొంచెం క్రీమీ క్రీమీగా వచ్చేంత వరకు బీట్ చేసుకున్న తర్వాత హై స్పీడ్లో పెట్టేసుకుని మరొక మూడు నిమిషాల పాటు బీట్ చేసుకోవాలండి. అలాగే డోల్గనా చేయడానికి టోటల్గా ఐదు నిమిషాల పాటు ఈ హ్యాండ్ మిక్సర్తో బీట్ చేసుకున్నామంటే క్రీమీ క్రీమీగా వచ్చేస్తుందండి ఈ డికాషన్ అనేది. చూడండి ఫ్రెండ్స్, ఎంత స్టిఫ్గా ఉందో కదా, చాలా చిక్కగా ఉంది కూడాను. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్ మిక్సర్తో చేసిన డోల్గనా కాఫీ ఈ విధంగా చిక్కగా ఉంది, గట్టిగాను. అలాగే ముందుగా మనం చేసుకున్నాం కదా విస్కర్తో చేసుకున్న డోల్గనా కాఫీ ఏమో ఇలా కొంచెం పల్చగా ఉంది. ఈ రెండిట్లో మీకు ఏది నచ్చితే ఆ పద్ధతిలో చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ వరకు పాలని కాగబెట్టేసుకుని చల్లారిన తర్వాత రెండు గంటల సేపటి పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాయి. ఇవి చిల్గా ఉన్నాయండి, కూలింగ్లో ఉన్నాయి.
ఇక్కడ కోల్డ్ కాఫీ తయారు చేయడానికి పాలు అనేది కూలింగ్లోనే ఉండాలండి, చల్లగా ఉండాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న డోల్గనా కాఫీని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే రెండు కప్పుల వరకు కూలింగ్లో ఉన్న పాలు పోసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు వెనీలా ఐస్ క్రీమ్ వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ కోల్డ్ కాఫీ మీకు స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే కనుక మరొక రెండు స్పూన్ల వరకు పంచదార వేసుకోండి. అలాగే ఒక ఆరు వరకు ఐస్ క్యూబ్స్ వేసేసుకోండి. వేసుకొని ఒక నిమిషం పాటు దీన్ని బాగా గ్రైండ్ చేసేసుకోవాలి.
ఫ్రెండ్స్, మనం ఈ కోల్డ్ కాఫీలోకి ఐస్ క్రీమ్ వేసుకున్నాం కనుక కాఫీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే చిక్కగా కూడా ఉంటుందండి.
ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసేసుకొని చాక్లెట్ సిరప్తో ఈ గ్లాస్ని డెకరేషన్ చేసుకోవాలి. మీ దగ్గర చాక్లెట్ సిరప్ లేకపోతే హర్షీ సిరప్ ఉంటుంది కదా, దాంతో కూడా డెకరేషన్ చేసుకోవచ్చు. అది కూడా లేకపోతే డార్క్ చాక్లెట్ ఉంటుంది కదండి, లేదా డైరీ మిల్క్ చాక్లెట్ ఉన్నా పర్వాలేదు. దానిని వేడి పాలలో కరిగించుకొని దానిని కూడా డెకరేషన్గా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు డెకరేషన్ చేసుకున్న ఈ గ్లాసుల్లోకి ఐస్ క్యూబ్స్ వేసుకొని మనం తయారు చేసుకున్న డోల్గనా కాఫీని ఆ గ్లాస్లో ఒక స్పూను, ఈ గ్లాస్లో ఒక స్పూన్ వేసేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న కోల్డ్ కాఫీ ఉంది కదండి, ఆ కాఫీని ఈ రెండు గ్లాసుల్లోకి పోసేసుకోవాలండి. కాఫీ అంటే ఇష్టమైన వాళ్ళు తప్పకుండా ఈ కోల్డ్ కాఫీని ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు కావాలంటే అప్పుడు పదిహేను నిమిషాల్లో ఈ కోల్డ్ కాఫీని కెఫే స్టైల్లో, కెఫే స్టైల్ రుచితో చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ కోల్డ్ మిల్క్ పోసుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచు ఒక స్పూన్ వరకు ఆ గ్లాసులో కొంచెం, ఈ గ్లాసులో కొంచెం వేసేసుకొని స్పూన్తో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి.
డోల్గన క్రీమ్ని
ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి వెనీలా ఐస్ క్రీమ్ని ఈ విధంగా గార్నిష్ కింద వేసేసుకోవాలండి. మీకు ఇష్టమైతే ఐస్ క్రీమ్ వేసుకోండి, లేదా స్కిప్ చేయొచ్చు. అలాగే సేమ్ ప్రాసెస్లో హాట్ కాఫీని కూడా తయారు చేసుకోవచ్చండి. ఇక్కడ ఐస్ క్యూబ్స్ని స్కిప్ చేసి ఐస్ క్రీమ్ని స్కిప్ చేసేసి వేడి పాలు పోసుకుంటే హాట్ కాఫీ రెడీ అయిపోతుందండి. ఇదిగోండి, ఇంతేనండి, కెఫే స్టైల్లో కోల్డ్ కాఫీ రెడీ అయిపోయింది. ఈ ఐస్ క్రీమ్ పైన కొంచెం చాక్లెట్ సిరప్తో గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, కెఫే స్టైల్లో కోల్డ్ కాఫీని చాలా సులువుగా ఇంట్లో ఉండే పదార్థాలతోటి చాలా సులభంగా తయారు చేసేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, నేను చేసిన కోల్డ్ కాఫీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీరు కూడా కెఫే స్టైల్లో కోల్డ్ కాఫీ తాగాలనుకుంటే కనుక ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే తక్కువ పదార్థాలతోటి మీరు కూడా ఈ కోల్డ్ కాఫీని ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.